సో అందరికీ hi, welcome to Vj studies. So ఈరోజు మనం ఈ వీడియోలో పద్మ అవార్డ్స్కి సంబంధించి సింపుల్గా కోడింగ్లో ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది చూద్దాం. సో వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి యొక్క పద్మ పురస్కారాలకు సంబంధించి ఖచ్చితంగా రాబోయే పోటీ పరీక్షల్లో ప్రశ్నలు అడిగేదానికి అవకాశం ఉంది. మరి వీటిని సింపుల్గా, లాజికల్గా, చాలా ఫన్నీగా ఎలా గుర్తుపెట్టుకోవాలనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో ఫస్ట్ గమనించండి, సో పద్మ పురస్కారాలకు సంబంధించి సో 2025లో మొత్తం 139 మందికి ఈ యొక్క అవార్డ్స్ అయితే ఇవ్వడం జరిగింది. అందులో పద్మశ్రీ వచ్చి 119 మందికి, పద్మ విభూషణ్ వచ్చి 7 మందికి, పద్మభూషణ్ వచ్చేసరికి 19 మందికి ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం పద్మ పురస్కారాలు పొందిన తెలుగువారు ఎంతమంది ఉన్నారు, మరి వాళ్ళ పేర్లు ఎలా గుర్తుపెట్టుకోవాలో చూద్దాం. నెక్స్ట్ అదేవిధంగా పద్మ విభూషణ్కి సంబంధించి కూడా చూద్దాం. ఓకే, ఫస్ట్ గమనించండి, ఇక్కడ మనకి పద్మ పురస్కారాలు పొందినటువంటి తెలుగు వాళ్ళలో ఫస్ట్ దువ్వూరు నాగేశ్వర్ రెడ్డి, వైద్యానికి సంబంధించి ఈయనకి పద్మవిభూషణ్ అవార్డు అయితే ఇచ్చారు. మరి ఈయన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి. నెక్స్ట్ మందకృష్ణ మాదిగ గారు, మరి ఈయనకు పద్మశ్రీ ఇచ్చారు, ఈయన కూడా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి. అంటే తెలంగాణ రాష్ట్రం నుంచి ఇద్దరికి ఇచ్చారు అండ్ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి 5 మందికి అయితే ఈ యొక్క అవార్డ్స్ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ సింపుల్గా గుర్తుపెట్టుకోండి, బాగా గమనించండి. నాగేశ్వర్ రెడ్డికి, సో నాగేశ్వర్ రెడ్డికి పద్మవిభూషణ్ వచ్చిందని చెప్పేసరికి నాగేశ్వర్ రెడ్డికి పద్మవిభూషణ్, సో బాగా గమనించండి. సో దువ్వూరి నాగేశ్వర్ రెడ్డి పద్మవిభూషణ్. సో ఈయన ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే పద్మవిభూషణ్ వచ్చింది అనగానే, సో పద్మవిభూషణ్ వచ్చింది అనగానే నాగేశ్వర్ రెడ్డి ఓని తెగ దువ్వేస్తున్నారు. దేన్ని? తెల్లగా ఉండే జుట్టుని. సో తెల్లగా ఉన్న జుట్టుని బాగా దువ్వుతూనే ఉన్నారు. ఎవరు అంటే నాగేశ్వర్ రెడ్డి. ఎందుకు? పద్మవిభూషణ్ అవార్డు ఇస్తారు, అక్కడ ఫోటోలో బాగా గ్లామర్గా కనపడాలని చెప్పి. అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, పద్మవిభూషణ్ అవార్డు రావగానే తెల్లగా ఉన్న జుట్టుని దువ్వినటువంటి వాడు నాగేశ్వర్ రెడ్డి. అంటే ఇక్కడ పద్మవిభూషణ్. సో ఇక్కడ తెల్లగా అంటే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి, దువ్వడం అంటే దువ్వూరు నాగేశ్వర్ రెడ్డి. ఏ విభాగంలో ఇచ్చారు ఈయనకి అంటే వైద్యానికి సంబంధించి ఈయనకి అవార్డు అయితే ఇవ్వడం జరిగింది అనేసి గుర్తుపెట్టుకోండి. ఓకేనా? నెక్స్ట్ మందకృష్ణ మాదిగ గారు. మరి ఇక్కడ సింపుల్గా కోడింగ్ కోసం మాత్రమే గుర్తుపెట్టుకోండి, ప్రజా వ్యవహారాలు పద్మశ్రీ అవార్డు అయితే ఇచ్చారు. ఇక్కడ చూడండి, ప్రజలు ఎక్కడైనా సరే ఏదైనా ఒక సంఘటన జరిగితే అక్కడ ఎలా ఉంటారంటే మందలు మందలుగా ఉంటారు. ప్రజలు ఎక్కడైనా ఏదైనా చిన్న ఇన్సిడెంట్ జరిగితే చాలు ప్రజలంతా కూడా మందలు మందలుగా ఉంటారు. అయితే ఇక్కడ ప్రజలందరూ కూడా మందలు మందలుగా ఉన్నప్పటికీ కూడా వాళ్ళతో ఎలా వ్యవహరించాలో మందకృష్ణ మాదిగ గారికి బాగా తెలుసు. మందకృష్ణ మాదిగ గారికి ప్రజలు మందలు మందలుగా ఉన్నప్పటికీ కూడా వాళ్ళతో ఎలా వ్యవహరించాలో తెలుసు కాబట్టి అందుకే ఆయనకు పిలిచి మరి పద్మశ్రీ అవార్డు అనేది ఇవ్వడం జరిగింది అనేసి సింపుల్గా గుర్తుపెట్టుకోండి. మరి ఈయన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి అనమాట. ఓకే, నెక్స్ట్ నందమూరి బాలకృష్ణ. సో నందమూరి బాలకృష్ణ గారు కళలకు సంబంధించి పద్మభూషణ్ అవార్డు అయితే రావడం జరిగింది. సో మరి ఇక్కడ చాలా ఈజీగా గుర్తుంటుంది. సో నందమూరి బాలకృష్ణ కళారంగానికి సంబంధించిన వాళ్ళు. మరి బాలకృష్ణలో ఉన్నటువంటి కళను చూసి పద్మభూషణ్ అవార్డు అనేది ఇవ్వడం జరిగింది. సో పద్మభూషణ్ అవార్డు అనేది ఇవ్వడం జరిగింది. మరి ఈయనకి కోడింగ్ ఏం అవసరం లేదు. సో అందరికీ బాగా ఈజీగానే గుర్తుంటుంది అనమాట. ఓకేనా? So next KL Krishna, Madugula Nagaphani Sharma, Miriyala Apparao, Vaddiraju Raghavendracharya. మరి ఇక్కడ ఫస్ట్ సాహిత్య విభాగానికి సంబంధించి ఇద్దరికి, మన ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఇద్దరికి అవార్డు అయితే ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ చూడండి, రాఘవ మరియు కృష్ణ. సో రాఘవ మరియు కృష్ణ వీళ్ళిద్దరి మధ్య ఉండే సాహిత్యం, సో వీళ్ళిద్దరి మధ్య ఉండే సాన్నిహిత్యం ఏదైతే ఉందో ఈ సాన్నిహిత్యాన్ని చూసి కేంద్రం వీళ్ళిద్దరికి పిలిచి ఏమిచ్చింది? పద్మశ్రీ ఇచ్చింది. సో రాఘవ మరియు కృష్ణ వీళ్ళిద్దరి మధ్య ఉండేటటువంటి సాన్నిహిత్యం అంటే, ఇక్కడ సాన్నిహిత్యం అంటే సాహిత్యం అని గుర్తుంచుకోండి. సాన్నిహిత్యం అంటే సాహిత్యం అనేసి గుర్తుంచుకోండి. వీళ్ళిద్దరికీ కూడా కేంద్రం వీళ్ళిద్దరి సాన్నిహిత్యాన్ని చూసి ఇద్దరికీ కూడా పద్మశ్రీ అనేది ఇవ్వడం జరిగింది అనేసి గుర్తుంచుకోండి. సో ఈజీగా అలా గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ మాడుగుల నాగఫణి శర్మ, మిరియాల అప్పారావు. మరి ఇక్కడ చూడండి, సో నాగఫణి గారు ఏమంటున్నారు? సో నాగఫణి గారు ఏమంటున్నారంటే, ఏమయ్యా అప్పారావు, నాకు మాడుగుల హల్వా అంటే భలే ఇష్టము, నువ్వు కాస్త తీసుకొస్తావా అంటే, అయ్యో అప్పారావు ఏమంటున్నాడు, అయ్యో నాగఫణి శర్మ గారు మీరు అడగాల, నేను ఖచ్చితంగా తెస్తానని చెప్పి మాడుగులు తెమ్మంటే ఈయనేమో మిరియాలు తెచ్చిచ్చాడు. ఏమయ్యా నేను మాడుగులు తెమ్మంటే నువ్వేంటి మిరియాలు తెచ్చావు, నీకు కనీసం హల్వా తినడం ఒక కళ అనే విషయం తెలుసా అంటే, ఇక్కడ వీళ్ళిద్దరికీ కూడా కళల్లోనే పద్మశ్రీ అవార్డు అనేది రావడం జరిగిందనమాట. ఎవరికి? మాడుగుల నాగఫణి శర్మ, మిరియాల అప్పారావు వీళ్ళిద్దరికీ కూడా కళలకు సంబంధించి పద్మశ్రీ అవార్డు అనేది రావడం జరిగింది. వీళ్ళిద్దరూ కూడా ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి వ్యక్తులు అన్నమాట. సో సింపుల్గా ఇలా కూడా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఓకే, ఇక్కడ చూడండి, సో మాడుగులు నాగఫణి శర్మ గారు ఏమంటున్నారు, ఏమయ్యా అప్పారావు, నేను మాడుగులు హల్వా తెమ్మంటే నువ్వేంది మిరియాలు తెచ్చావు, అసలు నీకు హల్వా తినే కలేనా, అసలు నీకు హల్వా తినడం గురించి తెలుసా, అసలు ఆ కళ అనేది ఉందా నీలో అనేసి అంటున్నాడు. అంటే వీళ్ళిద్దరూ కూడా నాగఫణి శర్మ, మిరియాల అప్పారావు వీళ్ళిద్దరికీ కూడా కళలు రంగానికి సంబంధించి పద్మశ్రీ పురస్కారం అనేది ఇవ్వడం జరిగింది. ఓకే, సో ఇలా వీటిని ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. అండ్ నెక్స్ట్ పద్మవిభూషణ్ చూద్దాం. నెక్స్ట్ పద్మవిభూషణ్ అవార్డు అందుకున్నటువంటి వాళ్ళ గురించి చూద్దాం. సో ఆల్రెడీ మనము దువ్వూరి నాగేశ్వర రెడ్డి మెడిసిన్ విభాగం వైద్యానికి సంబంధించి తెలంగాణ మనం ఆల్రెడీ చూసాము. అండ్ నెక్స్ట్ రిమైనింగ్ వాళ్ళ గురించి సింపుల్గా ఈజీగా కోడింగ్లో గుర్తుపెట్టుకుందాం. ఇక్కడ చూడండి, జస్టిస్ అంటే రిటైర్డ్ అయినటువంటి జగదీష్ సింగ్ కేహర్, ఇక్కడ పబ్లిక్ అఫైర్స్ విభాగంలో చండీగఢ్కి సంబంధించి ఈయనకి పద్మవిభూషణ్ అవార్డు అయితే ఇచ్చారు. మరి సింపుల్గా ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే ఇక్కడ చూడండి, సో జగదీష్ చాలా మంచివాడు. సో జగదీష్ చాలా మంచివాడు ఎందుకంటే పబ్లిక్ అంతా బాగుండాలి, సో పబ్లిక్ అంతా బాగుండాలని చెప్పి చండీ యాగం చేస్తున్నాడు. జగదీష్ చాలా మంచివాడు, పబ్లిక్ బాగుండాలని చెప్పి ఏం చేస్తున్నాడు? చండీ యాగం అనేది చేస్తున్నాడు అనేసి గుర్తుపెట్టుకోండి. సో జగదీష్ పబ్లిక్ కోసం ఏ యాగం చేశాడు? చండీ యాగం అనేది చేస్తున్నాడు. అంటే జగదీష్ సింగ్ కేహర్ పబ్లిక్ అఫైర్స్ చండీగఢ్ అనేసి ఈజీగా గుర్తుపెట్టుకోండి. And next Rajinikanth Lakhia, so Lakshminarayana Subrahmanyam, Sharada Sinha, వీళ్ళ ముగ్గురికి కూడా కళలకు సంబంధించి, సో కళారంగానికి సంబంధించి వీళ్ళ ముగ్గురికి కూడా పద్మవిభూషణ్ అవార్డు అయితే రావడం జరిగింది. మరి వీళ్ళ ముగ్గురిని సింపుల్గా ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది చూద్దాం. సో ఇక్కడ చూడండి, ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది చూద్దాం. ఇక్కడ చూడండి, సో రజనీ, లక్ష్మి మరియు శారద. సో రజనీ, లక్ష్మి మరియు శారద ముగ్గురు కూడా మంచి స్నేహితులు అనమాట. సో రజనీ, లక్ష్మి, శారద మంచి స్నేహితులు. వీళ్ళల్లో ఉన్నటువంటి కళా ప్రావీణ్యాన్ని బాగా పెంపొందించుకోవడం కోసం, వీళ్ళల్లో ఉండేటటువంటి కళా ప్రావీణ్యాన్ని గురించి బాగా తెలుసుకోవడం కోసం ఎవరి దగ్గరికి వెళ్ళారు అంటే పద్మవిభూషణ్ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. పద్మవిభూషణ్ అనేటటువంటి వాళ్ళ ఇంటికి వెళ్ళారనమాట. ఎవరెవరు? రజనీ, లక్ష్మి, శారద ముగ్గురు మంచి ఫ్రెండ్స్. వీళ్ళు ముగ్గురు కూడా కళలంటే భలే ఇష్టం. మరి ఈ కళల గురించి ఇంకా బాగా తెలుసుకోవాలని చెప్పి ఎవరి దగ్గరికి వెళ్ళారు అంటే పద్మవిభూషణ్ అనేటటువంటి ఆయన దగ్గరికి వెళ్ళారు. ఎవరి దగ్గరికి? పద్మవిభూషణ్ అనేటటువంటి ఆయన దగ్గరికి వెళ్ళడం జరిగింది అనేసి గుర్తుపెట్టుకోండి. మరి ఇక్కడ రజనీ ఏమో గుజరాత్కు సంబంధించి, లక్ష్మి ఏమో కర్ణాటక, శారదా సిన్హా వచ్చి బీహార్. ఇక్కడ శారదా సిన్హా మాత్రమే గుర్తుపెట్టుకోండి. మరణ అనంతరము కళారంగానికి సంబంధించి పద్మవిభూషణ్ అవార్డు అయితే ఈమె అందుకోవడం జరిగింది. ఓకేనా? And next Vasudevan Nair. So Vasudevan Nair మరణ అనంతరము ఈయన సాహిత్యం మరియు విద్యారంగానికి సంబంధించి ఈయనకి పద్మవిభూషణ్ అవార్డు అయితే ఇవ్వడం జరిగింది. మరి ఈయన ఏ రాష్ట్రం అంటే కేరళ. ఇక్కడ గుర్తుపెట్టుకోండి. ఏం నాయర్ ఎక్కడి నుంచి వచ్చావంటే నేను కేరళ నుంచి వస్తున్నాను. ఏ నాయర్ ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు అంటే కేరళ. అసలే నువ్వు కేరళ నుంచి వచ్చావంటే నీలో మంచి ఎడ్యుకేషన్ ఉంటుంది, నీలో మంచి లిటరేచర్ కూడా ఉంటుంది, అంటే సాహిత్యము విద్య గురించి నీకు బాగా తెలిసి ఉంటుంది, అందుకే నువ్వు కేరళకి వెళ్ళావన్నమాట. అంటే వసుదేవన్ నాయర్ అనగానే కేరళ. సో కేరళ అనగానే మీరు సింపుల్గా గుర్తుపెట్టుకోండి, సాహిత్యము విద్య. సో కేరళ అనేది అక్షరాస్యత పరంగా నెంబర్ 1 స్టేట్ కాబట్టి సో ఈజీగా మీరు సింపుల్గా గుర్తుపెట్టుకోండి. నాయర్ ఎక్కడి నుంచి వచ్చాడు? కేరళ. సో కేరళలో ఏంటి టాప్ పొజిషన్లో ఏముంది? కేరళ అనేది భారతదేశంలో అక్షరాస్యత పరంగా బలంగా ఉండేటటువంటిది కేరళ అనమాట. ఓకేనా? సో విద్య బాగుంటే సాహిత్యం అనేది చాలా సులభంగానే వస్తుంది. అంటే సాహిత్యము మరియు విద్యారంగానికి సంబంధించి వసుదేవన్ నాయర్కి ప్రత్యేకించి పద్మవిభూషణ్ అవార్డు అయితే ఇవ్వడం జరిగింది అనేసి గుర్తుంచుకోండి. Next Shri Osamu Suzuki. So Osamu Suzuki, so Japan దేశానికి సంబంధించి ఈయన కూడా 2024లో మరణించడం జరిగింది. మరి ఈయనకి వాణిజ్యం మరియు పరిశ్రమలకు సంబంధించి ఇక్కడ చూడండి, పద్మవిభూషణ్ పొందినటువంటి విదేశీయుడు ఎవరు అంటే ఒసాము సుజుకి. మరి ఇక్కడ ఏ దేశానికి సంబంధించిన వ్యక్తి? జపాన్. మరి సింపుల్గా ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే సుజుకి కార్లన్నీ కూడా, సో సుజుకి పరిశ్రమలు ఎక్కువగా ఏ దేశంలో ఉన్నాయి, సుజుకి పరిశ్రమలు ఎక్కువగా ఏ దేశానికి సంబంధించినటువంటివి అంటే జపాన్ దేశానికి చెందినవి. సుజుకి అనగానే, సుజుకి కారు చూడగానే మీకు ఏం గుర్తుకు రావాలి? జపాన్. అసే ఈ సుజుకి కార్ అనేది జపాన్లో తయారయ్యింది అంటే జపాన్లో మంచి పరిశ్రమలు ఉన్నాయి కాబట్టి అక్కడ ఇవి తయారవుతున్నాయి అనేసి ఈజీగా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఒసాము సుజుకి మరణ అనంతరము వాణిజ్యం మరియు పరిశ్రమలకు సంబంధించి ఈయనకి పద్మవిభూషణ్ అవార్డు అయితే ఇవ్వడం జరిగింది. మరి ఈయన ఏ దేశానికి సంబంధించిన వారు అంటే జపాన్ అనేసి సింపుల్గా గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా ఒకటికి రెండు సార్లు మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే చాలా ఈజీగా గుర్తుంటుంది అనమాట, మైండ్లో అలాగే నిలిచిపోతుంది. సో ఒకటికి రెండు సార్లు ఈజీగా ప్రాక్టీస్ చేయండి, లేదా ఒకటికి రెండు సార్లు ఈ వీడియో మీరు చూసినట్లయితే సో ఈజీగా మీకు ఆ కోడింగ్ అనేది అర్థమవుతుంది. సో నెక్స్ట్ వీడియోలో పద్మశ్రీ అవార్డు పొందినటువంటి వాళ్ళ గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Okay, so thank you for watching. So thank you so much.